హైదరాబాద్ లో ప్రజాభవన్ కు దరఖాస్తుదారులు పోటెత్తారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు అర్హులైన లబ్ధిదారులకు ఇస్తామంటూ ప్రభుత్వం ప్రకటించడంతో పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు తరలివచ్చారు. దీంతో ప్రజాభవన్ పరిసరాలు జనంతో కిక్కిరిసిపోయాయి. ప్రతి మంగళవారం, శుక్రవారం నిర్వహించే ప్రజావాణి కోసం ఇవాళ దరఖాస్తుదారులు ఎక్కువగా వచ్చారు. బేగంపేట ప్రజాభవన్లోని ప్రజావాణి కార్యక్రమానికి అనూహ్యంగా లబ్ధిదారులు తరలివచ్చారు. దరఖాస్తుదారులతో ఈ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజాభవన్ లో ప్రజావాణి కార్యక్రమం తీసుకొచ్చింది. ప్రజల సమస్యలకు సంబంధించి శాఖాపరంగా పరిష్కరించేందుకు ఈ ప్రజావాణి నిర్వహిస్తుంది. ఇప్పటికే ప్రజావాణి కార్యక్రమం చేపట్టి ఏడాది అవుతుంది. తాజాగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపుకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలని ప్రభుత్వం చెప్పింది. దాంతో ఇవాల్టి ప్రజావాణి కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. దరఖాస్తుదారులతో ప్రజాభవన్ పరిసరాలన్నీ కిక్కిరిసిపోయిన పరిస్థితి ఉంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రజావాణిలో తమ సమస్యలకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు అధికారులు.